నమస్కారం తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం ఈ డాక్టర్ గారు చెప్పేది వింటే జాగ్రత్త పడాల్సిన టైం వచ్చింది ప్లాస్టిక్ వాడకం ఎందుకు తగ్గించాలి అతిత్వర్లో అందరి ఇంట్లో ఒక క్యాన్సర్ పేషెంట్ గ్యారంటీ అంటే ప్రతి ప్లాస్టిక్ వాడకం అత్యంత ముఖ్యమైన క్యాన్సర్ వ్యాధి ప్రజలు తెలుసుకోవాలి నమస్తే నేను మీ డాక్టర్ సంపత్ కుమార్ వరల్డ్ రికార్డ్ బ్లడ్ డోనర్ ఈ రోజు నేను బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కి ప్లేట్లెట్స్ డొనేట్ చేయడానికి వచ్చాను ఇక్కడ చూస్తే చిన్న పిల్లోడు కాళ్ళ నుంచి క్యాన్సర్ తో బాధపడుతున్నారు అసలు క్యాన్సర్ రావడానికి కారణాలు ఏంటో ఈ వీడియో చూడండి మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ పడుకునే దాకా వాడే ప్రతి పదార్థంలోనూ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది మార్నింగ్ లేవగానే టిఫిన్ పార్సిల్ తేడానికి వెళ్తారు వేడివేడి ఇడ్లీ ఇడ్లీ పార్సిల్ దానికన్నా ముందు దాని మీద ప్లాస్టిక్ కవర్ వేస్తాడు ఒకవేళ ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తిందామని ప్లేట్ లో పెట్టుకుంటే ఆ ప్లేట్ చైనా ప్లాస్టిక్ క్యాన్సర్ తాగే వాటర్ బాటిల్స్ స్టోర్ చేసే వాటర్ టిన్స్ రెండు ప్లాస్టిక్ సాయంత్రం పూట స్నాక్స్ మంచూరియా తింటారు దాంట్లో ఒక ఫోర్క్ ఇస్తాడు ప్లాస్టిక్ క్యాన్సర్ కారాలు పచ్చళ్ళు పోపులు ప్లాస్టిక్ డబ్బాలో నిల్వ చేస్తారు స్నానం చేయడానికి ప్లాస్టిక్ బకెట్ లో హీటర్ పెడుతున్నారు వాటరే కాదు ప్లాస్టిక్ బకెట్ కూడా హీట్ ఎక్కువ ఆరోగ్యానికి కొబ్బరి కానీ దాంట్లో ప్లాస్టిక్ సావాడతారు తలనొప్పి టీ తాగుతారు కానీ దాన్ని పార్సిల్ ప్లాస్టిక్ కవర్ లో చేస్తారు పాల ప్యాకెట్స్ పెరుగు ప్యాకెట్ ఆఖరికి చిన్న పిల్లలు తాగే పాల డబ్బాతో సహా ప్లాస్టిక్ క్యాన్సర్ వీటన్నిటికన్నా మోస్ట్ డేంజరస్ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ పడుకునేదాకా వాడే మొబైల్ ఫోన్స్ క్యాన్సర్ ఫైనల్లీ రెండు వేల ముప్పై కల్లా ప్రతి ఇంట్లో ఒక క్యాన్సర్ పేషెంట్ ఉండే అవకాశం ఉంది